Hey guys, welcome back to my channel. So ఇదైతే తిరుపతి వ్లాగ్ అనమాట. బెంగళూరు నుండి నేను మౌనిక స్టార్ట్ అవబోతున్నాం అనమాట. వెళ్లే ముందు పూజ కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా 11:20కి అనమాట బస్ అయితే. మౌనికకి మీటింగ్ ఉండడం వల్ల బస్ స్టాప్కి అయితే మేము బస్ టైమింగ్కి 10 minutes ముందు స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది.
Guys, full headache. మేము జేపీ నగర్ నుంచి సిల్క్ బోర్డ్ బస్ స్టాండ్కి విత్ ఇన్ 5 minutesలో వచ్చాం. That is the world record.
మన బెంగళూరు ట్రాఫిక్ గురించి అండ్ పర్టికులర్లీ సిల్క్ బోర్డ్ దగ్గర ఉన్న ట్రాఫిక్ గురించి తెలిసిన వాళ్ళకైతే ఈ పాయింట్తో రిలేట్ అవుతారు. అంటే అంత ట్రాఫిక్ ఉంటుంది అనమాట ఈ సిల్క్ బోర్డ్ జంక్షన్లో. అలాంటిది మేము జేపీ నగర్ నుండి సిల్క్ బోర్డ్కి 5 minutesలో వచ్చేసాం. ఇంకా బస్ టైం అవుతుందని చెప్పేసి మా వారు ఫాస్ట్గా తీసుకొచ్చేసారు. అండ్ ఇక్కడికి వచ్చాక చూస్తే, అంటే నేను ముందే కాల్ చేసి అడిగాను అనమాట, మాకు లేట్ అవుతుందని చెప్పేసి, బస్ ఏమన్నా లేట్గా వస్తుందా అని అడిగాము. బట్ వాళ్ళు టైంకే వచ్చేస్తుంది మేడం, టైంకే వచ్చేయండి అని చెప్పారు. ఇంకా వచ్చాక చూస్తే మేము లిటరల్లీ 40 minutes wait చేసాము. మౌనిక పాపం మీటింగ్ మధ్యలో డిస్కనెక్ట్ అయ్యి మరీ వచ్చేసింది, ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి. సో అలా అయిందనమాట. నాకు ఇలా చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయిందనమాట. కాల్ చేసి నేను క్లియర్గా అడుగుతాను బస్ ఏమైనా లేట్ ఉందా అని చెప్పి. ఎక్కడ లేట్ ఉంటే మనం ఇంకా లేట్ చేస్తామనే ఉద్దేశంతోనో మరి ఎందుకో మరి వాళ్ళైతే చెప్పరనమాట లేట్ ఉన్నా. బెంగళూరు టు తిరుపతి స్లీపర్ నాకు పెద్ద ఆప్షన్స్ కనిపించలేదు. అండ్ కొన్ని ఉన్నాయి, బట్ మా స్టాప్ దగ్గర నుంచి, అంటే మాకు దగ్గరలో స్టాప్ దగ్గర నుంచి పెద్దగా లేవన్నమాట. సో ఇంకా గ్రీన్ లైన్ ట్రావెల్స్ అని చెప్పి బుక్ చేసుకున్నాం. అండ్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు 2 సార్లు బస్ చేంజ్ చేయడం అదంతా కొంచెం ప్రాబ్లం అయింది. అండ్ ప్యారలల్గా పింకీ అయితే హైదరాబాద్ నుండి స్టార్ట్ అవబోతుంది. సో తనైతే కొంచెం ముందు స్టార్ట్ అయిందనమాట మాకంటే. హైదరాబాద్ నుంచి తిరుపతి కొంచెం దూరం కాబట్టి. సో ఇంకా మళ్ళీ మేము కలబోతున్నాం అనమాట అన్ఎక్స్పెక్టెడ్గా. అంటే తిరుపతి అని అనుకున్నాం కానీ ఇంత సడన్గా అని అనుకోలేదు. ఒక 2 days ముందు ప్లాన్ చేసుకొని ఇంకా వచ్చేస్తున్నాం. సో తనైతే ఇంకా స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ మేము కొద్దిగా ఎర్లీగా రీచ్ అయ్యాం. అండ్ పింకీ కూడా కొంచెం బస్ లేట్ అయింది. సో తను ఇంకొంచెం లేట్గా వచ్చింది. ఇంకా అందరం కలిసి తిరుపతి బస్ స్టాప్లో మీట్ అయిపోయాం. అసలు మా ప్లాన్ అయితే రాగానే స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం నడవడం, బట్ ఇంకా లేట్ అవ్వడం వల్ల సరే కింద బ్రేక్ఫాస్ట్ చేసుకుని వెళ్తే బెటర్ కదా అని చెప్పేసి ఇంకా తిరుపతిలోనే బ్రేక్ఫాస్ట్ చేసుకుని అక్కడి నుంచి బయలుదేరాం. శ్రీవారి మెట్ల నుండి నడక మార్గంలో వెళ్దాం అనుకున్నాం. ఇంకా ఇక్కడికి వచ్చేటప్పటికి 9 అలా అయిపోయింది. ఇంకా కొద్దిగా ఇక్కడ ఫ్రెష్ అయిపోయి బ్యాగ్స్ కౌంటర్ ఉంటుంది, అంటే ఇక్కడే బ్యాగ్స్ ఇచ్చేసి నడిచి వెళ్ళొచ్చు అనమాట.
సో ఇంకా కౌంటర్ దగ్గరకు వచ్చి బ్యాగ్స్ అన్నీ చెక్ ఇన్ చేసేసి వెళ్ళామన్నమాట. మన బ్యాగ్స్ అయితే పైకి రావడానికి ఒక 4 అవర్స్ వరకు పడుతుందని చెప్పారు. ఇలా అప్పుడప్పుడు మధ్యలో ఇలా వ్యాన్ వచ్చేసి ఆ బ్యాగ్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని వెళ్తుందన్నమాట. సో మా బ్యాగ్తోనే లాస్ట్ అనమాట ఈ ట్రిప్కి అయితే. ఇంకా తర్వాత అయితే ల్యాప్టాప్ ఒకటి మాత్రం తీసుకెళ్ళాం. పింకీ ల్యాప్టాప్ తెచ్చింది. సో అదొకటి మాత్రం కొంచెం సేఫ్ కాదని చెప్పేసి అక్కడ ఇవ్వడం, అదొకటి మాత్రం క్యారీ చేసాం. అండ్ ఇక్కడ స్టార్టింగ్ కొన్ని మెట్లు అయితే పసుపు కుంకుమతో పూజించాము.
ఇప్పుడే స్టార్ట్ అయ్యాం గైస్. పసుపు కుంకుమ కలుపుకున్నాం అన్నమాట.
సో అన్నీ అంటే కష్టం కాబట్టి ఇంకా స్టార్టింగ్ ఒక చిన్న వెంకటేశ్వర టెంపుల్ ఉంటుంది కదా స్టార్టింగ్లో, అక్కడి వరకు అయితే మెట్లు పూజించాం. ఆ తర్వాత ఇంకా నార్మల్గా వెళ్ళిపోయామన్నమాట. అండ్ బ్యాగ్స్ కౌంటర్ దాటి కొంచెం ముందుకొచ్చాక అక్కడ ఒక కౌంటర్ ఉంటుంది అనమాట. అక్కడ మనకి టోకెన్స్ ఇస్తారు. అంటే SSD tokens అని ఉంటాయి, స్లాటెడ్ సర్వదర్శనం అని చెప్పేసి. సో అక్కడ టోకెన్ తీసుకోవాలి. ఆ టోకెన్ తీసుకొని ఇక్కడ పైన 1200 స్టెప్ దగ్గర అది స్కాన్ చేయించుకోవాలన్నమాట. సో మాకు డౌట్ ఉండింది, ఆ టోకెన్ సర్వదర్శనంలా ఉంది, అది తీసుకోవాలా వద్దని చెప్పేసి. సో ఫస్ట్ అది తీసుకొని పైన స్కాన్ చేయించుకోవాలన్నమాట అదే టోకెన్ అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా నడవడం అయితే స్టార్ట్ చేసేసాం. స్టార్టింగ్ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసామన్నమాట. సో ఇంకా ఇక్కడ మధ్యలోకి వచ్చేసరికి కొంచెం డౌన్ అయ్యాము. ఇంకా మధ్య మధ్యలో అలా రెస్ట్ తీసుకుంటూ అయితే వెళ్ళాము. ఇక్కడ కొంచెం పైకి వెళ్ళాక అంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ దాటాక ఇక్కడ వ్యూ బాగా కనిపిస్తుంది అనమాట. అంటే మనం నడిచొచ్చిన వే అంతా కనిపిస్తూ ఉంది. చాలా ప్లెజెంట్గా ఉండింది ఆ రోజు క్లైమేట్ అయితే. లైట్గా చినుకులు కూడా పడుతూ ఉన్నాయి. సో మెల్లగా అలా ఒక 2000 స్టెప్ దాకా వచ్చాము. దగ్గరకు వచ్చే కొద్దీ ఇంకా అయిపోతుందనే హ్యాపీనెస్ ఉంటుంది కదా, ఇంకా అలా అయితే మిగిలినవి కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. సో ఒక 2-2.5 అవర్ లోపు వచ్చేసామన్నమాట పైకి అయితే. ఇంకా పైన లగేజ్ కూడా అంటే మనం కింద చెక్ ఇన్ చేసింది తీసుకోవడానికి కూడా చాలా పెద్ద క్యూనే ఉంది. మేము వెళ్ళింది అయితే సాటర్డే అనమాట. సో ఇంకా ఆబ్వియస్లీ ఆ రోజు ఏకాదశి అంట పైగా. సో కొద్దిగా క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంది. ఆ తర్వాత లగేజ్ అంతా తీసుకొని రూమ్స్ అయితే మేము ముందు బుక్ చేసుకోలేదు. ఇంకా కౌంటర్ దగ్గరకు వచ్చి నించున్న తర్వాత ఒక 1.5 అవర్ నించున్న తర్వాత అయితే రూమ్స్ లేవని చెప్పారు. అండ్ ఇంకా పోనీ లంచ్ చేద్దామని చెప్పేసి వెళ్తూ ఉండగా దారిలో ఒకళ్ళు కనిపించారనమాట, తెలిసిన వాళ్ళు. వాళ్ళైతే మళ్ళీ తిరిగి అంటే పైకి వచ్చాక నెక్స్ట్ డేకి ఇచ్చారు దర్శనం. సో ఇంకా మళ్ళీ అలిపిరి ద్వారా నడుచుకొని వద్దామని చెప్పేసి వాళ్ళు కిందకి వెళ్ళారనమాట. ఇంకా ఈలోపు మమ్మల్ని స్టే చేయమని చెప్పేసి కీస్ ఇచ్చారు. సో హ్యాపీగా ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. తర్వాత అయితే లంచ్కి వెళ్ళాము. ఈ హోటల్ నేమ్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వరాహ హోటల్ అనమాట. నేను తిరుపతిలో ఇప్పటి వరకు తిన్న వాటిలో the best అనమాట ఫుడ్ అయితే. మీల్స్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇక్కడ డెఫినెట్లీ ట్రై చేయండి. అంటే వెంగమాంబ అన్నదానం దగ్గర బాగా పెడతారు. బట్ ఇంకా కొన్నిసార్లు ఏంటంటే మరీ ఎక్కువ రష్ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇక్కడ ట్రై చేయొచ్చు అనమాట. CRO దగ్గరలోనే ఉంటుంది. అండ్ ఈవినింగ్ వచ్చేసి మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట, మళ్ళీ రూమ్స్ ఓపెన్ చేశారని చెప్పేసి. ఇంకా వెళ్ళి కౌంటర్లో నించుంటే ఫైనల్లీ రూమ్ అయితే దొరికింది. CRO దగ్గరే కౌంటర్ ఉందన్నమాట. నార్మల్గా అయితే CROలో మార్నింగ్ టైంలో రూమ్స్ దొరికేస్తాయి. బట్ ఇంకా శనివారం ఏమైనా స్పెషల్ డేస్ అలా ఉంటే కనుక కొద్దిగా ఆఫ్టర్నూన్ టైం వరకు అయితే ఉండవు ఖాళీగా. సో మాకు అక్కడ ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి మాకైతే మార్నింగ్ వెళ్ళినప్పుడు దొరకలేదు. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే ఇలా ఓపెన్ చేశారని తెలియగానే వెళ్ళాము.
లైన్‌లో అయితే కొద్దిగా టైం పడుతుంది, వెయిట్ చేయాలి. కానీ తర్వాత అయితే రెస్ట్ కావాలి కాబట్టి మనకి డెఫినెట్లీ రూమ్ అయితే ఉంటే బాగుంటుంది. సో అలా అయితే ఫైనల్లీ ఒక 1-1.5 అవర్ తర్వాత రూమ్ అయితే వచ్చేసింది. పాంచజన్య గెస్ట్ హౌస్ అని చెప్పేసి అక్కడ ఇచ్చారనమాట రూమ్ అయితే. 3 మెంబర్స్ అని చెప్పాము, ఇంకా 3 బెడ్స్ ఇచ్చారు. ఇదైతే 1000 రూపీస్ అనమాట. మేము ఈవినింగ్ వెళ్ళేటప్పటికి 1000 1500 మాత్రమే ఖాళీ ఉన్నాయి. సో అందులో అయితే 1000 వచ్చింది మనకి, ఏదైనా రావచ్చు. ఇంకా ఆ తర్వాత అయితే ఈవినింగ్ అయితే మాకైతే నెక్స్ట్ డే దర్శనం. సో ఈవినింగ్ కొంచెం ఖాళీ ఉన్నామని చెప్పేసి ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి ఇంకా టెంపుల్లో బయట అక్కడంతా కోనేరు అండ్ వరాహస్వామి దగ్గరికి అదంతా వెళ్దాం అనుకుని ఇక్కడైతే రెడీ అయిపోయాం ఫస్ట్.
సో ఇప్పుడైతే టైం 9 దాటింది. యాక్చువల్లీ మాకు రేపు పొద్దున అనమాట దర్శనం, రేపు పొద్దున 6 o'clockకి. సో ఇప్పుడైతే వరాహస్వామి దర్శనంకి అయితే వెళ్తున్నాము. తెలీదు అది ఉంటుందో క్లోజ్ అవుతుందో, బట్ ఉంటే మాత్రం దర్శనం చేసుకుంటాం, లేదంటే దాని పక్కన కోనేరు అండ్ ఆ చుట్టూ కొంచెం తిరుగుతాం అనమాట. ఎలాగో ఇప్పుడు ఖాళీ కాబట్టి రేపు మార్నింగ్ దర్శనం. సో ఇప్పుడైతే వెళ్ళిపోతాం.
ఆన్లైన్లో అయితే క్లోజ్డ్ అని చూపిస్తుంది వరాహస్వామి టెంపుల్.
అండ్ ఫోన్ అయితే తీసుకెళ్తున్నాం ఇప్పుడు, అంటే మెయిన్ టెంపుల్లోకి వెళ్ళట్లేదు కాబట్టి ఇప్పుడైతే ఫోన్ తీసుకెళ్తున్నాం. రేపు మార్నింగ్ మాత్రం రూమ్లో పెట్టేసి వెళ్తున్నాం. ఇదన్నమాట రూమ్. రూమ్ ఆల్రెడీ ఒకసారి చూపించాను కదా, పాంచజన్య గెస్ట్ హౌస్ అనమాట మాకు ఇచ్చిన రూమ్ అయితే.
గోవిందా గోవిందా.
ఈ పాంచజన్య గెస్ట్ హౌస్ నుండి మనకి వరాహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి అరౌండ్ 2 కిలోమీటర్స్ ఉంటుందన్నారు. సో ఇంకా బయట ట్యాక్సీస్ ఉంటే ఇంకా వర్షం కూడా పడుతూ ఉంది. సో ఇంకా ట్యాక్సీ తీసుకొని వెళ్ళామన్నమాట. అక్కడైతే క్లోజ్డ్ అనే ఉంది మేము గూగుల్ మ్యాప్స్లో అవన్నీ చూసినప్పుడు. బట్ ఇంకేదో ఒక చిన్న హోప్ అనమాట, సాటర్డే కదా ఏమన్నా ఓపెన్ చేసి ఉంటుందేమో ఒకసారి, ఎలాగో మనకి టైం ఉంది కదా వెళ్దాము అని. ఇంకా ఆబ్వియస్లీ క్లోజ్డ్లోనే ఉంది. తర్వాత అయితే ఇంకా కోనేరు అవన్నీ చూసుకున్నాం అనమాట కొద్దిసేపు అయితే. వర్షం అయితే చిన్నగా స్టార్ట్ అయ్యింది మేము స్టార్ట్ అయ్యేటప్పుడు రూమ్ నుండి, బట్ ఇంకా మెల్లగా పెరుగుతూ ఉందన్నమాట. సో ఇంకా అలాగే దుపటాస్ వేసుకొని ఇంకా అక్కడే తిరుగుతూ ఉన్నాము కొద్దిసేపు, అవి ఫొటోస్ అవి తీసుకుంటూ.
దర్శనం
దర్శనం అయిపోయాక కూడా ఇవన్నీ చేయొచ్చు. బట్ ఏంటంటే దర్శనంకి వచ్చేటప్పుడు ఫోన్స్ తీసుకుని వస్తే అక్కడ మధ్యలో ఒక కౌంటర్లో పెట్టాలన్నమాట. అక్కడ కొద్దిసేపు టైం వేస్ట్ అయ్యిద్ది క్యూలో. అండ్ అలాగే మళ్ళీ రిటర్న్ తీసుకోవడానికి కూడా మళ్ళీ ఎక్కడికో వెళ్ళి తీసుకోవాలన్నమాట అవన్నీ వెతుక్కుంటూ. మనకి ఎలాగో రూమ్ ఉంది, ఇంకా చక్కగా దర్శనంకి వచ్చేటప్పుడు రూమ్లోనే ఫోన్స్ పెట్టేసి వస్తే బాగుంటుంది కదా. ఎలాగో మనకి ముందు రోజు టైం ఉంది దట్టు. ఇంకా అందుకే ఇక్కడ టెంపుల్ ముందు ఇక్కడ పిక్చర్స్ తీసుకుంటూ అండ్ కోనేరు దగ్గర షాపింగ్కి అవన్నీ కూడా ఇప్పుడే చూసుకున్నాం అనమాట. సో ఆ తర్వాత అయితే వర్షం కొద్దిగా ఎక్కువ అవుతూ ఉంది. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, ఏం కొనాలనుకోలేదు. బట్ ఇంకెలాగో వర్షం పడుతుంది కదా తడవకుండా కూడా ఉంటాము అని చెప్పి అలా ర్యాండమ్గా వెళ్ళామన్నమాట. అనుకోకుండా అయితే చాలానే తీసుకున్నాం. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అవన్నీ చూస్తూ ఉన్నాం అనమాట. కలెక్షన్ అయితే పర్లేదు బాగానే ఉంది. ఇయర్ రింగ్స్ ఒకటి తీసుకున్నాం. ఇంకా పాప కోసం కొన్ని టాయ్స్ అవి చూసాము, బట్ అంత మంచి టాయ్స్ ఏం లేవు. అండ్ ఆ తర్వాత అయితే ఈ వాల్ హ్యాంగింగ్స్ అవి ఉంటాయి కదా, డోర్ హ్యాంగింగ్స్ అవైతే చూసాము. నేను డోర్‌కొకటి అండ్ అలాగే ఒకటి ఈ colours colours belt type hanger ఉంది కదా! అదైతే ఒకటి తీసుకున్నాను. ఇక్కడ లోకల్ షాప్స్‌లో తీసుకోవాలంటే డెఫినెట్‌లీ బార్గెనింగ్ స్కిల్స్ బాగా వచ్చుండాలి. ఇంకా పర్లేదు, మౌనిక అండ్ పింకీ బానే మాట్లాడారనమాట ఈసారైతే. సో, పర్లేదు, కొంచెం బెటర్ ప్రైస్‌కే వచ్చిందనుకున్నాం. అంతకంటే ఎక్కువ కూడా మనం అడగకూడదు గూడా. సో, పర్లేదు, బానే తీసుకున్నాం ఈసారైతే. ఆ తర్వాత అయితే ఇక్కడ రెయిన్ బాగా ఎక్కువ అవుతుంది. అండ్ పైన మన కొబ్బరికాయలు అవన్నీ కొడతాం కదా దర్శనం అయ్యాక. సో, అక్కడికొచ్చామనమాట. అంటే షాపింగ్ కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది ఇది. అటువైపు నుంచి కూడా రావచ్చు. ఇక్కడ ఫుల్‌గా వర్షం పడుతుంటే జస్ట్ అలా ఒక క్లిప్పింగ్ తీసుకొని వచ్చామనమాట. సో, ఇక్కడికొచ్చేటప్పటికి చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది ఎప్పుడు కూడా. అంటే ఈ హైట్ నుండి అలా చూడటం గుడి అదంతా బావుంటుంది. ఆ తర్వాత అయితే ఇంకా లైట్‌గా డిన్నర్ కూడా చేసేసి ఇంకా రూమ్‌కెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నామనమాట. మాకు నెక్స్ట్ డే మార్నింగ్ 6:00 ఉంది దర్శనం. బట్ 3 నుండి అయితే లైన్‌లోకెళ్ళిపోవచ్చనమాట. సో, త్వరగా వెళ్తే బెటర్ అని చెప్పేసి 2:30కి లేచి 3 కల్లా రెడీ అయిపోయాం కూడా. మార్నింగ్ 3కి లిటరల్లీ ఒక 3 అవర్స్ కూడా పడుకోలేదు. 2.5 అవర్ నిద్రపోయాం అంతే నైట్.
ఫ్రీ దర్శనం.
దర్శనంకైతే చాలా మంది ఉన్నారంట. వాళ్ళనైతే 6:00 నుండి అలో చేస్తామని చెప్పి అనౌన్స్ చేశారు. సో, ఇంకా క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంటుందని చెప్పి ఇంకా ఎక్స్‌పెక్ట్ చేసి కొద్దిగా ముందు వెళ్తే త్వరగా బయటకొస్తాం కదా! అది కూడా ఎర్లీ మార్నింగ్ కొంచెం తక్కువ మంది ఉంటారు అనే హోప్‌తో అయితే 3:00కే మేము లైన్‌లోకి వెళ్ళిపోతున్నాం అనమాట. సో, ఇక్కడ బ్యాగ్‌లో ఆధార్ కార్డ్స్ అవన్నీ అంటే టోకెన్స్ అవి పెట్టుకున్నాము. ఫేసెస్ అయితే చాలా డ్రౌజీగా, స్లీపీగా అనిపిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత అయితే దర్శనం కూడా కంప్లీట్ చేసుకొని 7కు బయటకొచ్చేసామనమాట. 3కి లోపలికెళ్తే 7 కల్లా వచ్చేసాము. ఆ తర్వాత లడ్డూలు తీసుకొని, కొబ్బరికాయ కొట్టేసి, కొద్దిసేపు అక్కడ బ్రేక్‌ఫాస్ట్ అవి కంప్లీట్ చేసుకొని ఇంకా రూమ్‌కొచ్చి రెస్ట్ తీసుకున్నాం. అండ్ ఆఫ్టర్‌నూన్ అయితే ఇక్కడ శరవణ భవన్ కనిపిస్తే అక్కడ లంచ్ చేసామనమాట. మాకైతే ఈవినింగ్‌కుంది బస్సు. అంటే నైట్‌కుందనమాట తిరుపతి నుండి బెంగుళూరుకి అండ్ పింకీకొచ్చేసి హైదరాబాద్‌కి. ఇంకా మనకి ఆఫ్టర్‌నూన్ నుండి నైట్ వరకు ఫ్రీయే కదా అని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ అయితే సజెస్ట్ చేశారనమాట. ఏమన్నా దగ్గరలో ప్లేసెస్ చూసుకోండి అని. మేము ఇప్పటి వరకైతే దగ్గరలో అసలు ఏమీ చూడలేదు. ఇంకా సరే ఒక్క ప్లేస్ కన్నా వెళ్ళినట్టు ఉంటది. పెద్ద ఓపిక అయితే లేదు. కొంచెం బాడీ పెయిన్ స్టార్ట్ అయిపోయాయి అప్పటికే. సరే ఇంకా జపాలి అని ఉంటుందనమాట. సో, ఆంజనేయ స్వామి టెంపుల్ అది. అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇంకా క్యాబ్ మాట్లాడుకున్నామనమాట. లంచ్ కంప్లీట్ చేసుకున్నాక ఇంకా రూమ్ కూడా వెకేట్ చేసేసి స్టార్ట్ అయిపోయామనమాట. ఇది తిరుమల నుండి 7 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. సో, అక్కడి వరకు అయితే క్యాబ్స్ అలో చేస్తారు. ఆ తర్వాత అయితే మెట్లుంటాయన్నమాట. మెట్లు ఒక 1 కిలోమీటర్ వరకు ఉంటాయి.
ఇంకా జపాలి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఆంజనేయ స్వామి ఇక్కడ జపం చేసేవారు అని చెప్పి చెప్పారనమాట. అది ఎంతవరకు కరెక్టో దీని వెనక హిస్టరీ అయితే కంప్లీట్గా తెలియదు. బట్ ఈ టెంపుల్ అయితే 15th century నుండి ఉందంట. అది చాలా ఇయర్స్ వరకు ఎవరికీ తెలియదంట. అంటే రెగ్యులర్ హారతీస్ కానీ పూజ కానీ ఎవరు చేసేవాళ్ళు కాదంట. ఆ తర్వాత అది తెలిసాక కంప్లీట్గా దాని పూజ అయితే 1984 నుండి ఇంకా రెగ్యులర్ పూజ అదంతా స్టార్ట్ చేసి అందరికీ అయితే అప్పటి నుంచి తెలిసిందంట. ఇక్కడ జపాలి తీర్థం కూడా చాలా పవిత్రమైంది అని చెప్తుంటారు. అంటే పాపాలు పోతాయి దాంట్లో మునిగితే అని చెప్పేసి. సో దాని వెనుక కొన్ని స్టోరీస్ కూడా ఉన్నాయి. పార్కింగ్ దగ్గర నుండి అయితే ఒక 1 కిలోమీటర్ వరకు స్టెప్స్ ఉంటాయి. కొన్ని ఎక్కేవి, కొన్ని దిగేవి అలాగా. మేమైతే మధ్యలో స్నాక్స్ అలా తీసుకుంటూ నడుస్తూ ఉన్నాం.
జపాలికి మనం ఇప్పుడు స్టెప్స్ మార్గంలో వెళ్ళాలి. ఇది చాలా దట్టమైన అడవిగా ఉంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఇదిగోండి ఇలా ఉంది.
చాలా దట్టంగా ఉంది, చాలా దట్టమైనది. ఇప్పుడు ఒక 2-3 రౌండ్లు వేసాము. ప్రతి షాప్ దగ్గర ఆగి వాళ్ళకి బోనీ చేసాము. పాపం కదా వాళ్ళు, అంటే ఇక్కడ షాప్ పెట్టుకున్నారు, బతకాలి కదా.
షాప్ పెట్టుకున్నారు. వాళ్ళు కూడా బతకాలిగా.
ఇప్పుడే మిక్చర్ తిన్నాను, చాలా మంటగా ఉంది. రండి గైస్ చూద్దాము. చాలా అంటే చాలా చల్లగా, చాలా అద్భుతమైన. See you next clipping.
తను చెప్పినంత దట్టంగా అయితే లేదు కానీ చాలా బాగుండింది. పీస్ఫుల్గా ఉండిందనమాట. దారంతా చాలా బాగుండింది. పెద్దవాళ్ళు కూడా నడిచేలానే కొంతవరకు స్టెప్స్, కొంతవరకు నార్మల్ వే అలా ఉందన్నమాట. ఇక్కడ దారిలో అయితే మాకు ఒక ఉడత కనిపించింది. డిఫరెంట్గా ఉంది ఏంటా అని చెప్పి చూస్తూ ఉన్నాము. చాలా పెద్దగా కొద్దిగా భయంకరంగానే ఉందన్నమాట. ఇదైతే కొంచెం కలర్ రెడ్డిష్ బ్లాక్గా అలా ఉందన్నమాట. సో ఇదైతే కింద పెట్టింది తింటుందో లేదో కానీ, అంటే మనముంటే తినట్లేదు అనుకుంటా. బట్ చేతిలో మనం చేతికి అందిస్తే అది మాత్రం తీసుకుని తింటుంది. గ్రేప్స్ పెడుతూ ఉన్నారనమాట మా ముందు వాళ్ళు. మాకు కూడా పెడతారా అని చెప్పేసి ఇచ్చారనమాట. మౌనిక వెళ్ళి ధైర్యం చేసింది. సో చేతి దగ్గర ఉన్నది తీసుకొని తిని పక్కకి వెళ్ళిపోతుంది అనమాట, నోట్లో పెట్టేసుకొని. ఇంకా పక్కకి వెళ్ళి తిన్న తర్వాతే సెకండ్ దానికి వస్తుందన్నమాట మన దగ్గరికి, ఒకటి కంప్లీట్ అయ్యాకనే. ఇదైతే జైంట్ స్క్విరల్ అని చెప్పేసి ఉంది. దీన్ని ఏమైనా తెలుగులో వేరే నేమ్ ఉందేమో తెలియదు. నేనైతే ఉడతానే అనుకుంటున్నా. ఆ తర్వాత ఇంకా కంటిన్యూ చేసామన్నమాట.
ఖుషి వల్ల వచ్చిందా ఏంటి ఇద్దరు?
ఇంకా తర్వాత అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ కూడా బయట కొద్దిగా షాపింగ్వి అవి ఉన్నాయన్నమాట. మేము కొన్ని తీసుకోవాల్సి ఉంటే అక్కడైతే తీసుకున్నాం. అండ్ ఒకటి చూసామన్నమాట. అంటే పిచ్చుకలా ఉంది చూడ్డానికి. చూడ్డానికి అయితే మట్టి దానిలా ఉంది, బట్ అది పింగాణి టైప్ అనమాట. సో దాంట్లో మనం ఊపితే పిచ్చుక సౌండ్ వస్తుంది. నార్మల్గా అయితే విజిల్ సౌండ్ వస్తుంది. వాటర్ పోసి ఊపితే కనుక మనకి పిచ్చుక సౌండ్ వస్తుంది అనమాట.
తీసుకుంటాను, తీసుకొని.
సో దాని సౌండ్ అయితే అలా వస్తుందన్నమాట. మనకి పొద్దున్నే బర్డ్స్ అరుస్తూ ఉంటాయి కదా, సో అలా అలా వస్తుందన్నమాట సౌండ్ అయితే. ఇంకా ఆ తర్వాత అయితే టెంపుల్లోకి వెళ్ళిపోతున్నాం. ఇంకా టెంపుల్లో అయితే రికార్డింగ్ అలౌ లేదన్నారు. సో ఇంకా రికార్డ్ ఏం చేయలేదు. ఇంకా రిటర్న్ వస్తున్నాం అనమాట. ఇక్కడ సైడ్ అంతా అంటే మనం నడిచే వేకి సైడ్ అంతా ఇలా స్టోన్స్ అన్ని స్టాక్ చేసి పెట్టారు. అంటే ఇల్లు కట్టుకోవాలి అనే డ్రీమ్ ఉన్న వాళ్ళు ఇలా స్టాక్ చేస్తారు కదా, సో అక్కడక్కడ ఉంటాయి ఈ ట్రెడిషన్ అనేది. సో మేమైతే నేను మౌనిక అయితే స్టాక్ చేస్తున్నాం ఇక్కడ.
మేమైతే
అయితే పెద్దగా ఓపిక లేక ఒక ప్లేసే పెట్టుకున్నాం. బట్ ఇంకా మాకు చాలా టైం ఉండింది, నైట్ బస్కి చాలా టైం ఉంది. సో అందుకే ఇంకా మెల్లగా వెళ్తున్నాం అనమాట. ఎలానో ఇంకా కిందకి వెళ్ళినా వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో పింకీకి వచ్చేసి 8:30కి అనమాట బస్సు, అండ్ మాకు వచ్చేసి 10:30కి ఉంది. ఇంకా అలా కొద్దిసేపు ఇక్కడే స్పెండ్ చేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాం. ఇదైతే ఇక్కడ నుంచి డైరెక్ట్గా తిరుపతి వెళ్ళడానికి లేదు, అంటే తిరుమల వచ్చి వెళ్ళాలన్నమాట, ఆ రూట్ అనమాట ఇది. అండ్ మళ్ళీ రిటర్న్ అయితే తిరుమల వెళ్తున్నాం. ఇక్కడైతే మధ్యలో ఒక లేక్ కనిపించింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ అయితే. అండ్ ఈవినింగ్ టైం కదా, మంచి గోల్డెన్ పాయింట్ అనమాట. సో బాగుండింది. అండ్ ఇంకా తిరుపతికి అయితే ఇంకా కిందకు వచ్చేస్తున్నాం. అండ్ ఆన్ the వేలో ఏమన్నా జింకలు అవి కనిపిస్తాయని చూసాం. ఒక్క చోటు మాత్రం కనిపించాయి, ఒకటి రెండు. ఒకసారి అయితే మిస్ అయ్యాం క్యాప్చర్ చేయడం, ఇంకోసారి అయితే ఒకటి కనిపించింది. అదైతే కదలకుండా అలానే నించునుందనమాట. కొద్దిసేపు స్టాచ్యూ అనుకున్నాం, బట్ ఇంకా లాస్ట్లో కదిలింది. సో మొత్తానికైతే ఇంకా తిరుపతికి అయితే రీచ్ అయిపోయాం. సో ఈసారి అయితే చాలా బాగా జరిగింది దర్శనం అయితే. అంటే రూమ్స్ విషయంలో అలా అలా కొద్దిగా ఇబ్బంది పడ్డాం, బట్ స్టిల్ దర్శనం విషయానికి వస్తే మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా జరిగింది. అండ్ that early morning కదా, చాలా ప్రశాంతంగా జరిగిందనమాట. సో ఇంకా ఇక్కడైతే కొద్దిగా స్నాక్ తిన్నాము. తర్వాత అయితే పింకీకి బస్ టైం అయిపోయింది, 8:30 అయిపోయిందనమాట. ఇంకా తనైతే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంకా మేము కొద్దిసేపు అక్కడ వెయిట్ చేసాము. అంటే ట్రావెల్ ఆఫీస్ ఉంటుంది కదా మేము బుక్ చేసుకున్న బస్ది. సో అక్కడ వెయిట్ చేసి ఇంకా తర్వాత డిన్నర్ కూడా లైట్గా డిన్నర్ చేసేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఈసారి అయితే మేము ముగ్గురం కలిసి ఒక మంచి డివోషనల్ ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. So that's all for this video guys. Hope you like this video and thanks for watching.